అందరికీ నమస్కారం. కోయిలకుంట్ల ప్రజలకు మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, కోయిలకుంట్లలో ఆ, ఐ హాస్పిటల్ ఏర్పాటు చేయదలుచుకున్నాము. దానికి కాను ఆ, నన్ను చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. దీనికి సంబంధించి హాస్పిటల్లో వారానికి ఒకరోజు శుక్రవారము డాక్టర్స్ వస్తారు. ఆ డాక్టర్స్ చెకప్ చేసి బీదవాళ్ళు కానీ, ఎవరైనా సరే, ఉన్నవారు కానీ లేనివారు కానీ ఈ హాస్పిటల్కి రావచ్చు. ఫ్రీగా చెకప్ చేసి వాళ్ళకి ఏదైనా ఆపరేషన్ చేయాల్సి అవసరం వస్తే ఆపరేషన్ కూడా ఫ్రీగా చేసే విధంగా త్వరలోనే ఒకటి హాస్పిటల్ను ప్రారంభించబోతున్నాము. దీనికి గాను ఎవరైనా సరే స్వచ్ఛందంగా సేవ చేయాలని ఆలోచన ఉండి ఈ హాస్పిటల్స్కి అంటే వచ్చిన వారికి కొద్దిగా నేమ్స్ రాసుకోవడము, ఆ, కొంతమందికి తెలియపరచడము, ఎవరికైనా ఆపరేషన్ పడిందంటే వాళ్ళను ప్రొద్దుటూరుకి రిఫర్ చేసి అక్కడ పంపించి అక్కడ డీలింగ్స్ మాట్లాడి పంపించడము, అటువంటి సేవా కార్యక్రమాలకు సంబంధించి ఒక ఇద్దరు ముగ్గురు బాగా ఇష్టపడి సేవ చేయాలని ఉత్సాహం ఉన్నవారు నన్ను కలవలసిందిగా కోరుచున్నాము. ఎందుకంటే సేవ అనేది ఆ, ఒక మంచి గొప్ప విషయము. కంటి కంటిదానం అనేది మనము కళ్ళు ఇప్పించిన వాళ్ళమైతే మనం అంతకన్నా ధన్యము మన జీవితంలో లేదు. అదేవిధంగా ఎవరైనా సరే ఈ సేవా కార్యక్రమంలో ప్రతి శుక్రవారము ఉదయము ఎనిమిది గంటలకి ఆ, ఎవరైనా రావచ్చు, ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఏమంటే ఆ, హాస్పిటల్లో సంబంధించి కార్యక్రమాలకి మీరు పూర్తిగా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఈ హాస్పిటల్కి వచ్చి సేవ చేయొచ్చు. ఆ, చుట్టుపక్కల గ్రామాలు ఎక్కడి నుంచైనా రావచ్చు. ఈ హాస్పిటల్లో ప్రతి శుక్రవారము చూసి చెక్ చేసి వాళ్ళకు అద్దాలు కానీ వాళ్ళకి ఆపరేషన్స్ కానీ ఫ్రీగా చేసే విధంగా ఆ, మేము రోటరీ I హాస్పిటల్ను ప్రారంభ ప్రారంభించబోతున్నాము. దానికి ఈ డైరెక్టర్స్ కూడా ఒక పన్నెండు మందిని డైరెక్టర్స్ కూడా సెలెక్ట్ చేయదలుచుకున్నాము. ఎవరైనా సరే డైరెక్టర్స్గా దీంట్లోకి రావాలనుకుంటే, ఆ డైరెక్టర్స్గా మీరు సేవ చేయాలి, ఉండాలి అనుకుంటే ఆ, రావచ్చు. అదేవిధంగా నేను ఆర్యవైశ్య సంఘానికి ప్రెసిడెంట్గా ఉన్నాను, ఆ, బంగారంగళ్ళకు షాప్స్కి ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇప్పుడు ఐ హాస్పిటల్కి ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మీరు సేవ చేయాల్సింది ప్రజలకి, మనకు కాదు. ప్రజలకు సేవ చేసే విధంగా స్వచ్ఛందంగా వచ్చే వాళ్ళు ఉంటే ఈ ఐ హాస్పిటల్కి సంబంధించి మీరు సేవ చేసుకోవచ్చు. ఆ విధంగా త్వరలోనే ప్రారంభించబోతున్నాము. ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఈ విషయము షేర్ చేయవలసిందిగా కోరుచున్నాము. నేను దేవి జ్యువెలర్స్ ఆ, పెండేకంటి సుబ్రహ్మణ్యం. జై వాసవి.